ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం మాస్టర్స్. మనకి అందరికీ తెలుసు ఈ యొక్క భూమి అనేది ఒక పాఠశాల అని. ఈ భూమి పైన అనేక జ్ఞానాన్ని కలిగిన వాళ్ళు ఉన్నారు. అంటే మనం ఒక పాఠశాలను మనం తీసుకుంటే ఈ యొక్క భౌతిక జీవితంలో 1వ తరగతి కావచ్చు, 10వ తరగతి కావచ్చు, ఇంకా ఇంకా పీజీ లెవెల్స్లో కావచ్చు, అనేక మంది విద్యార్థులు ఆయా నిర్దిష్టమైన తరగతుల్లో వాళ్ళ విద్యను అభ్యసిస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క భూమి అనే ఈ పాఠశాలలో మన పక్కింటి వాళ్ళు కావచ్చు, మన ఎదురింటి వాళ్ళు, మన ఇంట్లో కూడా ఈ యొక్క 1వ తరగతి చదివే వాళ్ళు ఉంటారు. అంటే ఆత్మ జ్ఞానపరంగా 10వ తరగతి చదివిన వాళ్ళు ఉంటారు, పీజీ లెవెల్లో ఉండేవాళ్ళు ఉంటారు. సో ఇక్కడ భూమి అనే ఈ యొక్క పాఠశాలలో వీరందరితో కలిసి మన జ్ఞానాన్ని మనం స్వీకరించాల్సి ఉంటుంది. వాళ్ళ ద్వారా మనం తెలుసుకోవాల్సిన సంఘటనలు మనకు తెలుస్తూ ఉంటాయి. సో అందువలన ఈ యొక్క భూమి పైన మనం ఈ యొక్క ఆత్మ ఎదుగుదలకు ఒక్కొక్కరు ఒక్కొక్క మార్గాన్ని ఎంచుకుంటూ ఉంటారు. అందులో భాగంగానే కొంతమంది భక్తిని వాళ్ళు తీసుకుంటారు, డివోషనల్గా ఉంటారు, పూజలు అవి చేస్తూ ఉంటారు. సో ఆ మార్గంలో వాళ్ళు ఆత్మస్థితిలో ఉన్నతంగా ఎదుగుతూ ఉంటారు. కొంతమంది ధ్యాన మార్గాన్ని స్వీకరించి ధ్యానానికి సంబంధించి వాళ్ళు డీప్గా వెళ్తూ వారి యొక్క ఆత్మ జ్ఞానాన్ని వాళ్ళు స్వీకరిస్తూ వాళ్ళ ఆత్మ పరిణామ క్రమంలో ముందుకు వెళ్తూ ఉంటారు. సో ఈ మార్గంలో నాకు అనేక మంది ఒక ప్రశ్నను మాకు అందివ్వడం జరిగింది. ఆ ప్రశ్నకి బదులుగా నేను వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో సాధారణంగా ధ్యానం చేస్తున్నప్పుడు డీప్గా మేము వెళ్ళలేకపోతున్నాం, ధ్యానంలో ఆలోచనలు ఎక్కువ వస్తూ ఉన్నాయి అనే విషయాన్ని చాలామంది నాకు ప్రస్తావన చేయడం జరిగింది. దానికి సంబంధించిన ఒక సమాధానంగా నాకు తెలిసిన, అంటే మహావతార్ బాబాజీ ద్వారా నాకు ఈ సందేశం అయితే రావటం జరిగింది. సో అందువల్ల ఆ యొక్క సందేశాన్ని మీతో ఈరోజు నేను షేర్ చేసుకోబోతున్నాను. సాధారణంగా ధ్యానం చేసేటప్పుడు మనం డీప్ మెడిటేషన్ కోసం ఈ టెక్నిక్ మీకు చక్కగా ఉపయోగపడుతూ ఉంది. ఏమిటి అంటే, సాధారణంగా మీరు ధ్యానం చేస్తున్నప్పుడు మీకు నచ్చిన ముద్రలో మీరు పెడతా ఉంటారు. సో ఇట్లా చేతులు మీరు కలిపి మీరు ఒళ్ళో పెట్టుకొని మెడిటేషన్ చేసుకోవచ్చు, లేదంటే ఈ యొక్క చిన్ముద్రలో మీరు ధ్యానాన్ని కొనసాగిస్తూ ఉండొచ్చు. అట్లా మీరు ఏ ముద్రనైనా మీరు వేసుకున్నా కానీ మీరు మెడిటేషన్ చేసేటప్పుడు స్టార్టింగ్లో కళ్ళు రెండు మూసుకుంటూ డీప్ బ్రీత్ని తీసుకుంటూ స్లోగా మళ్ళీ నెమ్మదిగా ఈ యొక్క బ్రీత్ని మీరు విడిచిపెడుతూ అట్లా ఒక 3 టైమ్స్ మీరు చేయండి. చేసిన తర్వాత మహావతార్ బాబాజీని కానీ లేదంటే మీ గురువుల్ని కానీ ఇన్వైట్ చేసుకోండి. అంటే వారిని మీ యొక్క ధ్యానం అంటే మీతో పాటు వారు కూడా ధ్యానం చేయాలి, చేస్తున్నారనే భావనతో మీరు ప్రారంభించవచ్చు. ఇక్కడ ముఖ్యంగా ఈ మహావతార్ బాబాజీ ద్వారా చెప్పిన ఈ యొక్క సూక్తులు ఏమిటి అంటే, ఈ ధ్యానం అంటే మీరు కళ్ళు మూసుకున్న తర్వాత ఎప్పుడైతే మీరు ఈ యొక్క ధ్యానాన్ని మీరు ప్రారంభిస్తూ ఉంటారో అప్పుడు మీరు చేయవలసింది ఏమిటి అంటే 4 విషయాలు చక్కగా గుర్తుపెట్టుకోండి మాస్టర్స్. మీరు ధ్యాన స్థితిలో ఒక మధ్యలో ఉన్నారని ఇక్కడ మీకు ఫ్రేమ్ కనిపిస్తుంది కదా, సో ఈ ఫ్రేమ్లో మీరు మధ్యలో ఉన్నారనే భావనలో మీరు ఉంటూ మీరు ఈ యొక్క మూలన ఏదైతే మనకి ఇక్కడ స్క్రీన్లో ఉండే ఈ మూలన ఒక వాక్యాన్ని గుర్తుపెట్టుకోండి. అది ఏమిటి అంటే, తనువు నేను కాదు, అంటే ఈ యొక్క ఫిజికల్ బాడీ నేను కాదు అనే విషయాన్ని అక్కడ వాక్యాన్ని అక్కడ ఉందని భావన చేస్తూ ఉండండి. తర్వాత ఈ మూల మీరు ఇంకొక వాక్యాన్ని మీరు గుర్తు చేసుకోండి. ఏమిటి అంటే మనసు అంటే ఆలోచనలు నేను కాదు, లేదంటే ఆలోచనలు నావి కావు అనే వాక్యాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోండి. తర్వాత మీరు ఇక్కడ క్రిందన ఏదైతే ఉందో అక్కడ మీరు ఆ భాగంలో నాకు ఏ భయము లేదు, ఆ తర్వాత ఇక్కడ ఇంకొక పాయింట్ నాకు ఏ ఆశ లేదు. ఎప్పుడైతే ఈ నాలుగు వాక్యాలను మీరు గుర్తుపెట్టుకుంటూ ఈ మధ్యలో మీరు ధ్యాన స్థితిలో అంటే ఆత్మస్థితిలో ధ్యానాన్ని కొనసాగిస్తూ ఉంటారో అప్పుడు ఆటోమేటిక్గా మీకు ధ్యానం అనేది చాలా అద్భుతంగా డీప్ మెడిటేషన్లోకి మీరు వెళ్ళగలుగుతారు. ఈ యొక్క మెడిటేషన్లో మీకు ఎప్పుడైనా ఆలోచనలు వస్తూ ఉన్నాయనుకోండి, మీరు వెంటనే అనుకోండి ఈ యొక్క తనువు నాది కాదు, అంటే ఈ యొక్క బాడీ నాది కాదు, ఈ యొక్క ఆలోచనలు నెక్స్ట్ ఈ మనసు నాది కాదు కదా, నేను ఎందుకు దానికి రెస్పాండ్ అవ్వాలి అనే విషయాన్ని వెంటనే మీకు రిమెంబర్ చేసుకోగలుగుతారనమాట. సో అట్లా అనమాట. మీకు ఏమైనా కోరికలు ఉన్నాయనుకోండి, అంటే అవి ఆ ధ్యానంలో మీకు తలుక్కుమంటూ ఉన్నాయనుకోండి, ఎస్ నాకు ఏ కోరికలు లేవు కదా, సో ఈ కోరిక నాది కాదు కదా అని. తర్వాత మీరు ధ్యానంలో కళ్ళు మూసుకొని మెడిటేషన్ చేస్తూ ఉన్నారు, చీకట్లో ఉంటే ఏమైనా అవుతుందేమో అనే భావన అనుకున్నారనుకోండి, ఎస్ నాకు ఏ భయము లేదు కదా, సో నేను ఆత్మస్థితిలో ఉన్నాను కదా అనే భావనని మీరు రిమెంబర్ చేసుకుంటూ ఉండండి. సో ఇట్లా మీరు చేసి చూడండి. సో మీరు వితిన్ మినిట్స్లోనే, వితిన్ సెకండ్స్లో కూడా మీరు డీప్ మెడిటేషన్లోకి మీరు వెళ్ళగలుగుతారు. ఇదే సాధన మీరు రోజు కనుక మీరు సాధన చేయగలిగితే మాత్రం చాలా మంచి పురోభివృద్ధి అయితే మీకు కలుగుతుంది. సో ఈ యొక్క మెడిటేషన్, ఈ టెక్నిక్ని ఫాలో అవుతూ ధ్యానాన్ని అందరూ చేసుకుంటే చాలా అద్భుతంగా మీరు ఆత్మపరంగా ఎదగగలుగుతారు. ఈ విధంగా మీరు మెడిటేషన్ చేసి మంచి ఫలితాన్ని పొందితే డెఫినెట్గా మీ అనుభవం ఏదైనా కావచ్చు, మీ అనుభవం అయితే డెఫినెట్గా ఈ యొక్క కామెంట్స్ బాక్స్లో మీరు పెట్టండి. సో that ఎంతోమందికి అది ఇన్స్పిరేషన్గా ఉంటుంది. తర్వాత ఇంత మంచి విషయం ఏదైతే మంచి టెక్నిక్ ఏదైతే ఉందో ఇది అందరికీ షేర్ చేయండి. సో that ఎందుకంటే మెడిటేషన్ చేస్తున్న వాళ్ళకి డీప్ మెడిటేషన్ కావాలని డెఫినెట్గా ఉంటుంది. సో వారందరికీ ఇదొక సూచనగా, ఇదొక సూచికగా ఉపయోగపడుతుంది. సో కనుక మాస్టర్స్ అందరూ కూడా, మనం అందరూ కూడా మహావతార బాబాజీకి మరొకసారి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ యొక్క ధ్యానాన్ని ప్రారంభించండి. సర్వేజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. Thank you, thank you, thank you.